అట్లాంటివి వచ్చి ఉన్నాయి హైవేల మీద.
హ్మ్.
కాబట్టి అవి జాబ్స్ అనుకుంటే అట్లాగా లెక్కేసుకోవాలా?
హ్మ్.
ఇప్పుడు అవి చాలా అంటున్నాం కదా మనం, కార్పొరేట్ ఉద్యోగాలు ఇవి అసలు అమరావతిలో ఇప్పుడు ఎట్లా వస్తాయి?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ముందు ఇది సెట్ అయ్యాక అప్పుడు వాడు రావాలి, అప్పుడు ఇక్కడ కంపెనీ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా ఎవరు రాజు ఎవరు రెడ్డి?
కానీ జనరల్ గా అంటే ఇటువంటి వ్యూహకర్తలు వీళ్ళందరూ పీకేటీఎం అంటే గ్రౌండ్ లెవెల్లో తిరిగి రిపోర్ట్ చేస్తారంటారు కదా, ఒక సర్వే చేస్తారంట. ప్రజల కామన్ మైండ్ సెట్ జనరల్ గా ప్రజలు ఆలోచించే ఆలోచన మనం చెప్పుకున్నట్టు ఇవన్నీ ఒక రకంగా నిజంగా ఉపాధి ఉన్నా సరే, ఎంతున్నా సరే మాకు ప్రభుత్వం ఏం చేయలేదు, ఒక ప్రభుత్వ ఉద్యోగం రావట్లేదు, ప్రభుత్వం కంపెనీ తీసుకురావట్లేదు అనేది ఒక జనరల్ గా ఒక అసంతృప్తి ప్రజల్లో ఉంటదా? లేదు అంటే అదే ఉచితాలు ఆయన అన్నది ఏదైతే ఉందో ఎక్కువ ఇచ్చేయడం వల్ల కూడా ఆ ఏమి ఇచ్చేయలే అంటే ఆ ఉచితానికి ఆ ఒక రకంగా ఆ లగ్జరీ లైఫ్ కి అంటే మొన్నటి వరకు ఉన్నది ఒకటి, దాన్ని పేదల ఎదుగుదల అనొచ్చు, అది రావాలి ఖచ్చితంగా. కాకపోతే దానికి అలవాటు పడిపోయిన తర్వాత ఆటోమేటిక్ గా ప్రభుత్వం మీద ఒక అసంతృప్తి లేదంటే ఒక వ్యతిరేకత అనేది పెరిగిపోద్ది.
ఖచ్చితంగా సహజంగా ఏంటంటే ఇంతకంటే ఎక్కువ అవతలోడు ఇస్తాడు అన్నప్పుడు ఒకటి ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు పీకే చెప్పినటువంటి దాంట్లోనే అతిపెద్ద లాజికల్ ఫెయిల్యూర్ ఏంటంటే తెలంగాణ కంప్లీట్ డెవలప్మెంట్ స్ట్రక్చరే చేసుకొచ్చింది.
ఉమ్,
ఎన్ని కంపెనీలు పట్టుకొచ్చారు, ఎంత పెట్టుబడులు వచ్చినాయి, వాళ్ళే చెప్పారు, చూపెట్టారు కదా.
ఉమ్, ఉమ్,
రిమార్క్ కూడా అక్కడ ఏమీ లేదు కదా. ఈవెన్ మనమే ఇక్కడ రాసాం కదా, తెలంగాణను చూసి నేర్చుకుందాం, తెలంగాణను చూసి నేర్చుకుందాం.
ఉమ్,
అంత చేసిన వాడిని దించేసి ఎవరిని గెలిపించారు?
ఉమ్,
బస్సు ఎక్కితే ఫ్రీ, ఇంట్లో కూర్చుంటే 2,500 రూపాయలు,
అవును. ఉమ్. గ్యాస్ సబ్సిడీ, 500 గ్యాస్.
గ్యాస్ ఇస్తే సబ్సిడీ, ఇలాంటివన్నీ చెప్పిన.
ఉమ్,
ఏది డిగ్రీ అయితేనేమో ఎన్ని వేలు, పీజీ అయితే ఎన్ని వేలు, ఇట్లా ఏడాదికి ఇస్తామని చెప్పినటువంటి ఇన్ని లక్షలు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళకే కదా ఇప్పుడు ఉద్యోగం ఇచ్చింది.
అవును. ఉమ్, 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 ఉమ్. అదే అవును అవును.
అంటే అక్కడ వాళ్ళు ఏం కోరుకున్నట్టు?
ఉచితాలు కోరుకుంటున్నారు, సంక్షేమం కోరుకుంటున్నారు. ఉమ్,
మరి ఈయన ఉచితాలు జనాలు కాదు అంటున్నారు అంటే ఎట్లా వర్కౌట్ అవుతుంది ప్రాక్టికల్?
ఉమ్, ఉమ్, ఉమ్.